వైకుంఠ ఏకాదశి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయం, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయాల్లోనూ భక్తులు భారీగా తరలివచ్చారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం ఘనంగా ప్రారంభమై గరుడ వాహనంపై శ్రీరామచంద్రమూర్తి, గజవాహనంపై సీతమ్మ, హనుమంత వాహనంపై లక్ష్మణస్వామి భక్తులకు దర్శనమిచ్చారు. విశాఖ జిల్లా సింహాచలంలో సింహాద్రినాథుడు వైకుంఠ నారాయణుడి అలంకరణలో భక్తులను అనుగ్రహించగా అదితి గజపతిరాజు తొలి దర్శనం చేసుకున్నారు.
నగరికి సరియై వెలసిన వరశ్రీ గోదాపురమధ్యంబుల పరిపరివిధ చిత్తరవులు మెరయగా పరమామ్నాయము బ్రహ్మలు పలుకగా అరవిందాస్త్యులు హారతులివ్వగా సరసిజ వదనలు సలుపగా నాట్యం పాడగా అద్భుతంగా చాలా వైభవంగా స్వామివారి యొక్క ముక్కోటి ఏకా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పెడతానండి. ఇంకా అదే ఒక అదే సారు పూజ చేస్తున్నారండి, మొత్తం కలిపి పెట్టేస్తాను. విలేకరులండి.
ఆ, హలో, పూజ చేస్తున్నా. అన్నతున్నాయి, అన్న దగ్గర ఉన్నాయి. నిన్న మేము లెక్క.
ప్రియాయ నమో మనోరథాయ సార్వభౌమాయ ఓం రాజారాజాయ ప్రసయ్యసాయనే నమో వై శతాధిపతే సదైవాన్ కరోతి సర్వోపధాతు కుబేరాయ విశ్వనాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మం తద్వాంతదాత్మాం తత్సత్యమం తత్సువర్ణమం తద్రజగుం సదైవాయామి అగ్నిత్వం వషకాత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతే త్వం ఆపో జ్యోతిషం బ్రహ్మ భూర్భువస్సురం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవే విద్మహే శివ తన్నో లక్ష్మీ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మహాశంకరాయ తన్నో ఆద్యం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాసం వెంకటేశ్వర స్వామి దేవత. ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
సైడ్ జరుగు.
వైకుంఠ ఏకాదశి సందర్భేన ఆనంద కర్పూర మంగళ నీరాజ దీపం వేదోక్త మంత్ర పుష్పాంజలిమీశానాం సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మేస్తు సదాశివ. ఆనంద కర్పూర మంగళ నీరాజ దీపం వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.